ప్రకటన గ్రంథము మొదటి మూడు అధ్యాయాలు యేసు ప్రభు వారి రహస్య రాకడ సిద్ధపాటును, నాలుగు ఐదు పరలోక దర్శనము, ఆరు నుండి పద్దెనిమిది వరకు అంత్యక్రీస్తు పాలన, పంతొమ్మిదవ అధ్యాయము గొర్రెపిల్ల వివాహము విందు ప్రభువారి బహిరంగ రాకడ, ఇరవై వెయ్యేండ్ల పాలన ధవళ సింహాసన తీర్పును, ఇరవై ఒకటి నూతన భూమి నూతన ఆకాశమును, ఇరవై రెండవ అధ్యాయము నిత్యత్వము రాకడ వాగ్దానము తెలుపుతాయి. ఆరవ అధ్యాయంలో మొదటి నాలుగు ముద్రలు విప్పగా వరుసగా వచ్చు తెల్లని గుర్రము అంత్యక్రీస్తు పాలనను, ఎర్రని గుర్రము రక్తపాతాన్ని, నల్లని గుర్రము కరవును, పాండ్రవర్ణ గుర్ర గుర్రము నాలుగవ వంతు భూనివాసుల నశింపును తెలుపుతాయి. ప్రకటన గ్రంథము ఆరు తొమ్మిది పదకొండు వచనాల్లో ఐదవ ముద్ర విప్పబడిన తర్వాత జరుగు సంఘటనలను చూస్తాం. ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనమునందు దేవుని వాక్యమును బట్టి వారి సాక్ష్యమును బట్టి శ్రమల కాలములో హతులైన వారి ఆత్మలను పరలోకములో బలిపీఠము క్రింద చూచాడు యోహాను భక్తుడు. ఈ ఆత్మలు అంత్యక్రీస్తు పూ అంత్యక్రీస్తును పూజింపని ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించు కొనక క్రీస్తు కొరకు హతసాక్షులైన వారి ఆత్మలు. ఈ ఆత్మలన్నీ పరిశుద్ధులైన వారి ఆత్మలు. ఈ ఆత్మలు ఆరు పదిలో నాథా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము ప్రతిదండన చేయకయు ఉందు అని దేవునికి బిగ్గరగా కేకలు వేస్తూ ఉన్నారు, అంటే ప్రార్థిస్తూ ఉన్నారు. వారికి ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో వెంటనే సమాధానము ఇవ్వబడింది. ఈ కేకలు వేయు ఆత్మలకు తెల్లని వస్త్రము ఇవ్వబడినట్లుగా చూస్తాము. ఆ సమాధానము ఏమంటే, వీరి వలె చంపబడి హతసాక్షులు కావలసిన దాసులు సహోదరులు ఇంకా ఉన్నారని, వారి లెక్క పూర్తగు వరకు కొంతకాలము విశ్రమించాలని సమాధానము చెప్పబడింది. అంటే హతసాక్షుల సంఖ్య ఇంకా పూర్తి కాలేదని, హతసాక్షులు అవ్వవలసిన వారు ఇంకా ఉన్నారని, పూర్తయిన తర్వాత తీర్పు ఉంటుందని అర్థము. నెక్స్ట్ వీడియోలో ఆరవ ముద్ర విప్పుటను గురించి చూద్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, రాకడ అతి సమీపములో ఉంది. రాకడ సంభవించిన వెంటనే అంత్యక్రీస్తు పాలన ప్రారంభమవుతుంది. ఎత్తబడకపోతే ఈ హతసాక్షుల జాబితా జాబితాలోకి మనం వస్తే కానీ దేవుని రాజ్యం రాదు. జాగ్రత్తగా గమనించాలి. కావున రాకడ కొరకు సిద్ధపడి ఎత్తబడు సంఘములో ఉండునట్లుగా ఆత్మానుభవంతో జీవించ మనవి. ఇంకా రక్షణ లేనట్లయితే యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి రక్షణ పొంది రాకడలో ఎత్తబడు వారిగా సిద్ధపడాలని మనవి. God bless you. Thank you.